గాడిలో అందరూ పట్టలేదు. జాను మా నాన్న ఇద్దరు పోయినారు, నేను మా అమ్మ నడుచుకుపోతున్నాం. అంటే పాపని అక్కడ డ్రాప్ చేసి నాన్న రిటర్న్ వస్తాడు అమ్మని తోడుకుపోయాక, ఎందుకంటే అమ్మకి నడిచేకి పాపం లాంగ్ అవుతుంది కదా, అందుకు. నాకు ఎండ చాలా ఎండగా ఉంది, ఫస్ట్ పోయి ఫ్రెష్ అప్ కావాలి. ఇదే చూడండి షణ్మాతం గుడి సర్కిల్ అన్న, చాలా పెద్ద. రావాలి నేను పాప మార్నింగ్, చాలా ఫుల్ ఫేమస్. అమ్మయ్య.
ఇది అమ్మ వాళ్ళ ఇల్లు.
ఇక చూసారా, మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోయాము. కూలర్ సక్కత్ ఎండుందబ్బా. మా అమ్మ అయితే కూలర్ పెట్టేసింది. చాలా చాలా ఎండ మాకు పోల్చుకుంటే. ఇక్కడ మొగం చూడండి, చెమట ఎట్లు పీకింది. ఫస్ట్ ఫ్రెష్ అప్ కావాలా. అమ్మ రాగానే చిత్రాన్నం చేసేసింది. పొద్దున కొంచెం మెంతే పలావ్ చేసిందంట, నేను టేస్ట్ చేయాలని కొంచెం అంతా తీసి పెట్టింది. అలాగే పెరుగు పచ్చడి కానీ తీసింది, ఉత్తు పలావ్ తినలేనని. మధ్యాహ్నం నుంచి వ్లాగ్ షూట్ చేద్దామనేసి రాగానే అమ్మ ఒగ్గన్నే అన్నం చేసింది. ఇప్పుడు తినడం అంతే. బట్ నాన్నకోటి.
ముగ్గురికే చాలా.
అమ్మ కాఫీ చేసి, మా పొద్దున్న నుండి జర్నీ చేసి చాలా అయిందన్నాను. ఇప్పుడు ఇంకా పెట్టింది కాఫీకి. అక్క వస్తాననే అక్క రాలేదు. హలో, ఏ ఫోన్ చెయ్యి. ఏ ಯಾಕೆ ಓಡ್ ಬಂದು ಇಲ್ಲಿ ಬಚ್ಚಿಕೊಂಡಿದ್ಯಾ? ఓ, వాళ్ళ మామ వచ్చినాడంట కాలేజ్ నుండి, అందుకే దాచి పెట్టుకునింది. వాళ్ళ మామని ఎలా థ్రిల్ చేస్తుందా అని, అందుకే ఈడ దాచి పెట్టుకున్నా. ಯಾರೇ ಅವರು? ಹನಿ ಮಾಮ ಅಲ್ಲ, ಯಾರೋ ಬೇರೆ ಹುಡುಗ. అమ్మ, ఎంతసేపు అమ్మ, వాడే వచ్చే, నా తమ్ముడే వచ్చే కాలేజ్ నుండి కాఫీ ఇచ్చే తలకే. అయ్యయ్యో. బాగా చదువుకోండి ఎడ్యుకేషన్. అయినా పని ఏమో బాగా చేస్తాడు కదమ్మా. పని బాగా చూసుకుంటాడు అని కాన్ఫిడెంట్ ఉంది.
పని చేపిస్తాడు.
ఆ పాప ఏం చేసింది? అదేం కానీ చేయలేదు. కానీ ఆ పాప ఏమని చదివింది?
ಮೆಂತ, ಮಾಮಗೆ మెంత,
ఆ?
మెంత పలావ్ కట్టిస్తాడు తెచ్చి ಮತ್ತೆ.
వాళ్ళమ్మ బాగా మెంత పలావులు, ఫ్రైడ్ రైస్లు, పన్నీర్ కర్రీలు అన్నీ చేసిస్తుంది అమ్మ, కట్టిస్తుంది. ఎవడో అడిగితే లాస్ట్ కొడుకు వచ్చినాక చేసా కాఫీ. కొడుకు తాగాలి కదా దానికి.
తాగింటాడు కాఫీ.
కొడుకు తాగేటట్టు టీ, మళ్ళీ టీ చేసినావా?
నేను చేస్తే వాడు తాగడు, వాడే చేసుకో.
మూడేళ్ళకే, నాలుగు వద్దు.
వద్దు సార్.
ఇది తీసుకో.
వద్దులే రా. కాఫీ పొడి ఉంది దాని కింద. యాక్చువల్లీ మా అమ్మ కాఫీ చేసి ఇచ్చింది మా నాన్నకి. ఇప్పుడు మా అమ్మ ఎత్తుకొని వస్తుందని నిమ్మనే. నాకు టైర్డ్ అయినాను కాబట్టి మా అమ్మని ఇమ్మన్నా. చూడండి ఎలా ఉన్నానో అసలు. జుట్టు కట్టేసినాను పైకి. చాలా ఎండ ఉంది కాబట్టి జుట్టు పైకి కట్టేసిన. మా అమ్మ కాఫీ తెస్తాను మా నాన్నకి ఇచ్చేది. మా నాన్న రాంగ పనుకున్నాడు. మామ కాళ్ళి ఆడ మీటింగ్ చేస్తా అన్నారు. కాలేజీ నుంచి వచ్చాడు వాడు, ఆడ మీటింగ్ చేస్తా అన్నాడు.